స్మృతిశ్రుతిపురాణానాం ఆలయం కరుణాలయం నమామి భగవత్పాదం శంకరం లోకశంకరం. So Nirvana Shatakam talk seven. So ఇప్పటి వరకు ఆదిశంకర్ల వారు గురించి కొంత, తర్వాత ఎనిమిదేళ్ల వయసులో ప్రయాణం చేసి వాళ్ళ గురువు గారైన గోవింద భగవత్పాదుల వారిని కలుసుకున్నప్పుడు ఆయన అడిగిన ప్రశ్నకి ఆదిశంకర్ల వారు ఇచ్చిన జవాబు, ఆసుగా ఇచ్చిన ఈ జవాబు నిర్వాణ షట్కం అని తెలుసుకున్నాం. నిర్వాణ షట్కం అంటే ఆరు శ్లోకాలు ఉన్నాయి. అందులో మొదటి శ్లోకం మనం పూర్తి చేసుకున్నాం. అంటే ఇది ఒక రకమైన డైసెక్షన్, అంటే బైఫర్కేషన్ లేదా రామిఫికేషన్ అనే పదాలు ఉన్నాయి. అంటే ఏది విడదీస్తూ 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 మధ్యనున్న గ్యాప్ని చూడడం, లేకపోతే అన్నిటి యొక్క మూలాన్ని చూడడం, లేదా అన్నిటికీ ఆధారమైన దాన్ని చూడడం, ఇట్లాంటి ఆస్పెక్ట్లో ఇది వస్తుంది. లేదా అన్నిటికీ అంటకుండా ఉన్న దాన్ని చూడడం. సో ఈ నేతి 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 అన్న కాన్సెప్ట్ సూపర్ఫిషియాలిటీస్ని వదిలేస్తూ అక్కడి నుంచి మనిషికి అర్థం చేసుకోగల లేకపోతే అనాలసికి అందే విషయాల్ని చెప్తూ అంతకంటే మూలంలో ఉన్న రకరకాల పదాల్ని ఊటంకిస్తూ అవి కూడా నేను కాదని చెప్పిన ఒక కాంటెక్స్ట్ అది. వివరణ లేదు ఎక్కువ, సింపుల్గా చెప్పాడు అంతే. ఎగ్జాంపుల్, నేను శరీరాన్ని కాదన్నాడు, లేకపోతే నేను మనసును కాదు, నేను చిత్తాన్ని కాదని చెప్పేశాడు. మనో బుద్ధి అహంకార చిత్తాని నాహం నచ శ్రోత్ర జిహ్వ నచ ఘ్రాణ నేత్రే నచ వ్యోమ భూమిర్న తేజో నవాయు చిదానంద రూపం శివోహం శివోహం. సో డిక్లేర్ చేసేసాడు. అనుకుంటే ఎలా కాదు అని, నేను ఎట్లా అవి కాదు అని అడిగితే అప్పుడు మళ్ళీ వ్యాఖ్య వేరే ఉండేది అంతే. సో ప్రతిదాన్ని అనాలిసిస్ చేయొచ్చు, లేదా ఒక చిన్న ప్రశ్నకు అడిగిన జవాబుగా ఇప్పుడు మీరు తింటారంటే నేను తినను, ఇప్పుడు అనాలిటికల్ వేలో ఇట్లా చెప్పొచ్చు. ఇప్పుడు టైం ఒంటి గంట అయింది, మీరు అనుకుంటే తినగలరు, మీరు మీరు ఊరికి అట్లా చెప్తున్నారు అని అనాలిసిస్లోకి వెళ్ళామనుకో, జీవితం అనేది పూర్తి మ్యాథమెటికల్గా లేకపోతే లాజికల్గా మారిపోతుంది. సో ఆధ్యాత్మికత అన్నది అనుభవానికి సంబంధించింది, ఒక సరైన అవగాహనకు సంబంధించింది, సాధనకు సంబంధించిన విషయం కాదు. ఇప్పుడు ఎనిమిదేళ్ల వయసులో ఆయన ఏం సాధన చేశాడని అట్లా చెప్తాడు అనిపించింది అంతే. నిన్ననే కొందరు వచ్చారు పెద్దవాళ్ళు, ఇప్పుడు ఇది నాది కాదని ఎట్లా తెలుసుకోవాలి అని అడిగితే నేను చెప్పాను, ఇప్పుడు ఈ ఈ పెన్ను మీ పెన్ను ఇవ్వండి అని, నా పెన్ను ఇవ్వండి అని పెన్నులు కలిపేసి ఇందులో మీవి కానివి ఏవంటే ఈ రెండు నావి కాదని అట్లా తెలుసుకోవాలంతే. దీనికి సాధన ఎందుకు?
సో సాధన అక్కర్లే. సో ఆదిశంకర్ల వారిది ఇది ఒక అనుభూతికి సంబంధించిన విషయం. తెలిసిపోయింది నేను కాదని, అంతే. నాది కాదు ఇది, ఇది నేను కాదని తెలిసిపోయింది. ఇప్పుడు నేను కూడా ఆ విషయం తెలుసుకున్నాను. సాధన వల్ల ఎక్స్టర్నల్గా ఉన్న విషయాల్ని, నీకు బాహ్యంగా ఉన్న విషయాల్ని తెలుసుకోవచ్చు, కానీ నీకు అంతరంగంగా ఉన్న విషయాల్ని, ఆల్రెడీ నీవై ఉన్న విషయాల్ని నువ్వు ఖచ్చితంగా చూసి తెలుసుకోవాల్సిందే. అట్లా ఈరోజు ఆదిశంకర్ల వారు రెండవ శ్లోకం ఇంకా అద్భుతమైన విషయాలు చెప్తున్నాడు. ఏం చెప్తున్నాడు చూద్దాం. నచ ప్రాణ సంజ్ఞో న పం న వై పంచవాయు న వా సప్తధాతు న వా పంచకోశ న వాక్పాణిపాదం న కోపస్థపాయు చిదానందరూపం శివోహం శివోహం. ఇది బియాండ్ మైండ్, బియాండ్ బాడీ, అట్లాగే బియాండ్ నీకు బియాండ్గా ఉండి నీకు టచ్ కాకుండా ఉండి నీలో ఏవేవైతే జరుగుతున్నాయో అట్లాంటి వాటి గురించి చెప్పాడు. సో ఇప్పుడు ఈ పదాలు మనం ఇన్ జనరల్గా వాడతాం. ప్రాణం పోయింది, what is ప్రాణం అంటే రకరకాల వ్యక్తులు రకరకాలుగా దీన్ని ఉటంకించారు, రకరకాల సాంప్రదాయాలు రకరకాల ఎక్స్ప్లెనేషన్స్ ఉన్నాయి. ఈ అన్నిటిని ఎక్స్ప్లెనేషన్స్ని రెండు రకాలుగా చెప్పొచ్చు. ఒకటి నీవు పొందే ప్రత్యక్ష అనుభూతి, రెండోది పుస్తకాల్లో ఉన్నటువంటి సమాచార అనుభూతి. ఇప్పుడు మనం పొందే ప్రత్యక్ష అనుభూతి ఏమై ఉంటుంది? ఒకవేళ నేను చెక్ చేసుకుంటే, నేను కళ్ళు మూసుకొని చూస్తే, yes there is always something seeping into my body. నిరంతరం నా శరీరంలో ఏదో సంచారం చేస్తుంది, అది నేను చూస్తున్నాను, ఇది తెలుస్తున్నది నాకు. తద్వారా అది ఎంత గొప్పదన్నా కానీ దేనివల్ల నిలబడ్డా సరే అది నేను చూస్తున్న దానికి చిక్కుతుంది కాబట్టి అది నేను కాదు అని నేను ఇప్పుడు రూఢిగా నా అనుభవంగా చెప్తున్నా, పుస్తకాలు చూసి కాదు. అట్లా ఆదిశంకర్ల వారు ఏమంటున్నారు, నచ ప్రాణ సంజ్ఞో నవై పంచవాయు నవా సప్తధాతు నవా పంచకోశ న వాక్పాణిపాదం న కోపస్థపాయు చిదానందరూపం శివోహం శివోహం. అంటే నేను ప్రాణాధారమైనటువంటి శ్వాసను కాదు. తర్వాత న వై పంచవాయు, సో ప్రాణాధారమైన ఐదు రకాల గాలులను కాదు, వాటి గురించి మనం చెప్పుకుందాం. తర్వాత నవా సప్త ధాతు అంటే శరీరం యొక్క ఏడు ధాతువులని కాదు. నవా పంచకోశ శరీరం యొక్క ఐదు కోశాలని కాదు, తొడుగుల్ని కాదు. అంటే మనకి ఇది ఉంది కదా అన్నమయ కోశం ఇట్లాంటి. ఆ తర్వాత నా వాక్పాణి పాదం అంటే మాటకి ఆధారభూతమైన అవయవాలు కానీ లేకపోతే కదలికకు ఉపయోగపడేవి కానీ నేను కాదు. విసర్జన కూడా నేను కాదు. సో నేను ఎవరిని అంటే చిదానంద రూపాన్ని, శివోహం శివోహం అంటున్నాడు. ఇది అనాలిసిస్లో కనుక పడితే ఎంతమంది అనాలిసిస్ చేస్తారో అన్ని వ్యాఖ్యలు బయటకు వస్తాయి. ఎందుకంటే ఏది అత్యంత సూక్ష్మమో అది అంత అంత భిన్నంగా పర్సీవ్ చేయబడుతుంది ఎప్పుడైనా సరే. అందుకని ఇప్పుడు నేను ఏదైనా అనాలిసిస్ చేశాను అనుకోండి, అనవసరంగా అది కరెక్ట్ తప్పు, ఎందుకంటే మీకు కూడా సమాచారమే ఆధారం. అట్లా కాకుండా నేను నా అనుభవాన్ని చెప్పాను అనుకోండి, అసలు అనాలిసిస్ చేయాల్సిన అవసరం లేదు. ఇంకా మీరు మీ అనుభవాన్ని, ఇప్పుడు దాన్ని భోజనం చేసినప్పుడు ఏం జరుగుతుంది, నేను తిన్నాను నాకు సరిపోయింది అన్నాను, అది నాది, నీకు ఎట్లా సరిపోయింది అని అనాలిసిస్ చేయకూడదు. అట్లా నీకు సరిపోతే నువ్వు భోజనం నాకు సరిపోయింది అని వెళ్ళి చేయగడుక్కొని నువ్వు రిలాక్స్ అయిపోవాలి. సో కొన్ని విషయాలు ఊరికే తర్కించకూడదు. కొన్ని విషయాలు ఎవరో చేసిన అనాలిసిస్ని నువ్వు దాన్ని ఒక్కొక్క లైన్ చదివి ఇది అట్లా కాదు అట్లా కాదు, ఆ పుస్తకంలో అట్లా ఉంది ఈ పుస్తకంలో అట్లా ఉంది, అట్లా చేయకూడదు. సో ఇప్పుడు నేను ఈ అనాలిసిస్ చేస్తున్నది నాకున్న భాష, ఎందుకంటే అనాలిసిస్ చేయాలంటే భాష అవసరం, సరైన ఎగ్జాంపుల్స్ అవసరం. కొన్నిసార్లు అనుకున్నది ఒకటి చెప్పేది ఒకటి అవ్వచ్చు. అందుకని ఊరికే వినండి, తర్వాత మీ లోపలికి మీరు తొంగి చూసుకోండి. ప్రాణం అంటే ఏమిటి అనేది మీరు ఎట్లా అనాలిసిస్ చేస్తారో మీరు చూసుకోండి. నేను చిన్నప్పుడు స్కూల్లో మా ఫ్రెండ్ ఒకసారి చెప్పాడు, ప్రాణం పోతే ఎట్లా పోతుంది తెలుసా నీకు అంటే, అసలు ఎవరికి అసలు ఎట్లా పోతుంది ప్రాణం? తర్వాత నేను చాలా కాలం ఆలోచించిన దాని గురించి, నేను రీసెంట్ టైమ్స్లో నేను ఒక టాక్ కూడా చేసిన, అసలు ప్రాణం ఎక్కడికి పోదని చెప్పాను నేను, ఉన్నదే అది. సో తర్వాత ఇంకొక ఫ్రెండ్ అన్నాడు, ఒకవేళ ప్రాణం ఎట్లా పోతుందంటే బొటనవేలు గనుక దెబ్బ తగిలితే ప్రాణం పోతుంది అన్నాడు. ప్రాణం బొటనవేలులో ఉంటుందని చెప్పాడు. అప్పటి నుంచి నేను దాన్ని నమ్మి నా బొటనవేలు ఎక్కడ తగలకుండా చూసుకోవడం మొదలుపెట్టాను. ఒకసారి స్కూల్లో ఆడుకుంటున్నప్పుడు వాడి బొటనవేలు మీద ఎవడో కాలు పెట్టి గట్టి దొక్కితే వాడు ప్రాణం మీద విల పోతుందేమో అని విలవిల్లాడిపోయాడు. ఎందుకు అసలు విలవిల్లాడుతున్నది ఏమిటి అక్కడ ఆలోచన కదూ. సో ఇట్లా ఒక పర్టికులర్ పీరియడ్ ఉన్నది, నేను ఊరికే ఆలోచించేవాడిని.
అట్లాగే ఆదిశంకర్ల వారు ఆలోచించడమే కాదు, ఒక కంక్లూజన్కి వచ్చేసారేమో, ఫైన్, ఎవరి స్థాయి వాళ్ళది. ఇక్కడ ఎన్నేళ్లకు చెప్తావని కాదు, ఎప్పుడో ఒకప్పుడు నువ్వు అర్థం చేసుకొని పక్కకు జరిగావు అంతే, నీ మనసులోని సందేహం పోయింది. ఆ విధంగా కనుక చూస్తే ఒక్కసారి భూమి ఉంది, అంతరిక్షం ఉంది. ఓకే, అంతరిక్షంలో ఎన్నో భూముల్లాంటి భూములున్నాయి, ఎన్నో గ్రహాలున్నాయి. అంటే ఏం తెలుస్తుంది? There is some cosmic, అంతరిక్షానికి సంబంధించిన విషయాలు వేరే ఉన్నాయి, వాటికి వాటి మధ్యనే ఉంటూ వాటి కంటకుండా ఉన్న ఈ మెటీరియల్, ఈ ధాతువులు వేరే ఉన్నాయి. తర్వాత ఈ అంతరిక్షం వల్లనే, అనంతమైన అంతరిక్షం వల్లనే ఈ గ్రహాలు సర్వైవ్ అవుతున్నాయి, ఎగ్జిస్ట్ అయి ఉన్నాయి. అట్లనే ఈ గ్రహాల మీద ఉన్నటువంటి రకరకాల ప్రాణకోటికి, జీవకోటికి, అట్లాగే వృక్షజాతికి ఈ అంతరిక్షం యొక్క శక్తి ఆధారం. ఆ తర్వాత సో అన్ని జీవుల్లోనూ ఈ యొక్క శక్తి ప్రవాహం ఉంది, అందులో ఏ సందేహం లేదు. ఇది ఇప్పుడు ఇప్పుడు నా ఈ క్షణం మాట్లాడుతున్నప్పుడు కూడా something is vibrating within. So అది వ్యక్తిగతమైన ఎనర్జీ కాదు. ఇప్పుడు ఒక హీరో ఫీల్ అవుతాడు, ఎనర్జీ అనేది నువ్వు క్రియేట్ చేయవు, ఎనర్జీని నువ్వు డిస్టర్బ్ చేయొచ్చు, ఎనర్జీని నాశనం చేయొచ్చు, but you cannot create life. ఇప్పుడు ఉదాహరణకి శృంగారం చేసిన తర్వాత శృంగారం చేయడం వరకే, లైఫ్ నువ్వు క్రియేట్ చేస్తలేవు. ఇది చాలా ముఖ్యమైన విషయం. సో ఒకవేళ మనిషి ఉన్నదాన్ని యథావిధిగా ఉంచగలిగితే ఎనర్జీ అనేది తన యొక్క యథావిధి స్థితిలో అట్లా సంచారం జరుగుతుంది. తద్వారా మనిషి నియంత్రించని కారణంగా ఒకవేళ దాన్ని చూడగలిగితే మనిషి చూసే స్థితిలోకి రావచ్చు. సో ఈవెన్ నువ్వు ఈ యొక్క ప్రాణాధారమైన శక్తిని విట్నెస్ చేయవచ్చు, ఈ యొక్క శక్తి ప్రవాహాన్ని విట్నెస్ చేయవచ్చు, నీ శరీరంలో జరిగే మార్పుల్ని విట్నెస్ చేయవచ్చు, ఈ కాస్మిక్ ఎనర్జీని విట్నెస్ చేయొచ్చు, though you are part of it. ఈ కాస్మిక్ ఎనర్జీ అన్నది మనం అనుకుంటున్న ఎలక్ట్రాన్లు, ప్రోటాన్ ఇట్లాంటి వాటికంటే సూక్ష్మాతి సూక్ష్మమైనది, ఉన్నదే అది. ఇప్పుడు ఎందుకు అంతరిక్షం మనిషికి అర్థం కాదు అంటే మనిషి స్వయం అంతరిక్షము గనుక, రైట్? ఆ తర్వాత ఇంకొన్ని విషయాలు. ఇప్పుడు ఇవేవి నేను కాదంటున్నాడు శంకరాచార్యుల వారు. దట్స్ అది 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 కరెక్ట్ అది. ఎందుకంటే అష్టావక్ర సంహితలో కూడా ఉంది, నేను దాన్ని ఎండోర్స్ చేస్తున్నా. ఏమిటది? సాక్షి అన్నది it's beyond everything అన్నట్టు, అంతే. అది అంటే అనాలిసిస్లో పడితే చిక్కదు, అది అనుభవంగా తొందరగా చిక్కుతుంది. ఆ తర్వాత తర్వాత కాస్మిక్ ఎనర్జీ, తర్వాత ఈ మ్యాటర్, ఇది పక్కన పెడితే వీటి మధ్యన ఒక గమ్మత్తైన వైబ్రేషన్ అనేది నడుస్తుంది. అంత వైబ్రేషన్ అంటే ఒక నిరంతర కదలిక. ఎగ్జాంపుల్, హృదయం వైబ్రేట్ అవుతుంది, నీ శ్వాస వస్తూ పోతూ వైబ్రేట్ అవుతుంది. మనం మొబైల్ వాడుతున్నా కూడా దానికి ఆధారం వైబ్రేషన్సే, తరంగాలే, వైబ్సే. సో ఈ వైబ్రేషనే ఎనర్జీని సస్టెనెన్స్గా ఉంచుతుంది. మన శరీరంలో ప్రవహించే రక్తము ఏదైనా సరే సమ్ సంథింగ్ ఒక నిరంతర కదలిక ఏదో నడుస్తుంది. ఆ నిరంతర కదలికని నేను చూస్తున్నాను. తద్వారా నిరంతర కదలిక స్థూల సూక్ష్మ శరీరాల మధ్యన అనుసంధానం చేసే ఏదైనా సరే నేను కాదని చెప్తున్నాడు శంకర్ల వారు. ఆ తర్వాత మన భారతీయ ఆధ్యాత్మిక వాంగ్మయంలో ఆత్మ, జీవాత్మ, పరమాత్మ అని చెప్పారు. ఆ తర్వాత చేసే ఫలితాన్ని బట్టి పుణ్యాత్మ అనే కొన్ని పదాలు క్రియేట్ చేశారు. బట్ ఇవన్నీ ఒకటే. అంటే ఆత్మ, జీవాత్మ, పరమాత్మ వేరే వేరే కావు. అంటే ఎగ్జాంపుల్, సముద్రపు నీరు మొత్తం పరమాత్మ అనుకుంటే ఇంతకుముందు చెప్పినట్టుగా అందులో ఒక్క స్పూను నువ్వు వాటర్ తీసుకున్నావు అనుకో, అది ఆత్మ అయింది. ఆ స్పూన్ జీవాత్మ అయింది. అంటే ఒక జీవుడు కలిగి ఉన్న ఆత్మ అండ్ హీజ్ పర్సనల్ లెవెల్లో అతను ఎక్స్పీరియన్స్ చేస్తున్నాడు. అలాంటివి కూడా లేదని చెప్తున్నారు శంకరాచార్యుల వారు. ఆ తర్వాత ఇంకొంచెం లోపలికి వెళదాం. అంటే ఇవి ఎవరికి వాళ్ళు ఊరికే సరదాగా అర్థం చేసుకోవాల్సిన విషయాలు తప్ప గంభీరంగా తీసుకొని అంటే తలలు బద్దలు కొట్టుకుని వాదులాడే విషయాలు కాదు ఇవి. ఇప్పుడు లైఫ్ ఎనర్జీ, ఈ కాస్మిక్ ఎనర్జీ అయితే ఉందో దాని యొక్క వ్యవహారం దానికి ఉంది. నీవు ఉన్నా లేకపోయినా సంథింగ్ is happening. చూడు, నీవు ఎలా ఉన్నప్పటికీ నీ అన్నం ఏదో అరుగుతుంది, శ్వాస ఏదో నడుస్తుంది, కడుపులో ఏదో చెత్త తయారవుతుంది, అది విసర్జన జరుగుతుంది. నువ్వు దాన్ని సాక్షిగా చూస్తున్నావు కాబట్టి ఆ సాక్షిని నేను, దాని శివోహం నేను, అది నేను తప్ప ఇవంతా నేను కాదని డిక్లేర్ చేశారు. నేను కూడా చెప్తున్నా, అవన్నీ నేను కాదు, విసర్జించేది నేను కాదు, విసర్జన జరుగుతుంటే చూసేవాడిని నేను. ఎందుకంటే విసర్జన తయారు చేసింది నేను కాదు కదా, నేను ఎట్లా విసర్జిస్తా పిచ్చి కాకపోతే. సో అందుకని ఎవడు స్టూపిడ్ పర్సన్ అంటే ఈ లైఫ్ ఎనర్జీని సరిగ్గా అర్థం చేసుకుని కారణంగా దానిలోకి తలదూర్చేవాడు. తర్వాత మనస్సుకి పదార్థానికి మధ్యన వ్యత్యాసం తెలియకుండా ఆ రెండింటిని ఉపయోగించి లైఫ్ ఎనర్జీని డిస్టర్బ్ చేసేవాడు స్టూపిడ్ పర్సన్, వాడు సఫర్ అవుతాడు లైఫ్లో. సో శంకర్ల వారు డిక్లేర్ చేశారు అంతే. దాన్ని బేస్ చేసుకుని మనం అనాలిసిస్ చేసుకుంటాం. మైండ్ ఉంది, అట్లనే పదార్థం ఉంది.
ఆ పదార్థము కూడా ఒక వైబ్రేట్ ఉంది, లోపల వైబ్రేషన్ నడుస్తుంది, మనసులోనూ వైబ్రేషన్ నడుస్తుంది. సో ఆ వైబ్రేషన్ ఇస్తున్నది ఎవరు అంటే ఒక ఏదో ఒక అదృశ్యమైన ఒక అంతరిక్షానికి సంబంధించినది, ఏదో మనకి తెలియనిది, దాన్ని ఈథర్ అన్నారు, రకరకాలుగా పేర్లు పెట్టారు, చీ అన్నారు, ఆ తర్వాత రకరకాల పదాలు ఉన్నాయి రకరకాల భాషల్లో. సో ఒక నిరంతర స్పృహ కొనసాగుతుంది ప్రకృతిలో. సో ఇట్లాంటివన్నీ చెప్పాడు శంకర్ల వారు. ఈ చెప్పిన ఈ ఈ పర్టికులర్ సూత్రం అంటే అనుకుంటే ఒక పెద్ద పుస్తకం రాయొచ్చు. సో అందుకని ఈరోజు ఈ ఒక్కదాని గురించి ఈ వ్యాఖ్యలు అనుకోండి. నచ ప్రాణ సంజ్ఞో నవై పంచవాయు. సో నేను ప్రాణాధారమైన శ్వాసను కాదు, అక్కడ ఆపేసుకుందాం దీన్ని. I I I want to decode everything. ఇది నేను అర్థం చేసుకోవడానికి కూడా నాకు నేను చెప్పుకుంటాను. సో శ్వాసని గమనిస్తున్నావు, తద్వారా నువ్వు శ్వాసవు కాదు. అది నేను శ్వాస మీద ధ్యాస గురించి చెప్పట్లేదు, దాని పర్పస్లు వేరే, అట్లా చెప్పేవాళ్ళు. నేను చెప్పేది ఏది నీవు చూస్తున్నావో అది నీవు కాదు, చూసేవాడివి నీవు. ఇక్కడ శివోహం అంటే నథింగ్ బట్ సాక్షే, నేను చూసేవాడిని. రెండోది, చూసే స్థితిలోకి ఎవడైతే వస్తాడో అట్లాంటి వాడికి ఇది అర్థమవుతుంది. మిగతా వాళ్ళందరూ రకరకాల విషయాల్లో బుర్ర బద్దలు కొట్టుకుంటారు, కొట్లాడతారు, పీకులాడతారు, మాటల మాయలో పడతారు, లాజిక్ల్లో పడతారు, అనాలిసిస్లో పడతారు. సో టూ మచ్ అనాలిసిస్ చేయకండి. మీరు ఒకదాన్ని చూస్తున్నారంటే చూసేవాడు ఆ చూసేదానికి భిన్నంగా ఉన్నాడు ఒక్కటి. మీరు ఒకదాన్ని చూస్తున్నారంటే చూస్తున్న దాన్ని మనసు రకరకాలుగా చూస్తుంది, ఇది రెండవది. చూసేవాడు ఉన్నాడు అంటే ఒకవేళ మనసు దూరకపోతే శుద్ధమైన చూపు ఉంది, మూడవది. అప్పుడు దేనికది యథాస్థితిలో ఉంది. అదే సత్యం అంటే. మీరు సత్యము తెలుసుకోరు, సత్యమే జీవిస్తారు. సో ఇక్కడి నుంచి ఆదిశంకర్ల వారి అపారమైనటువంటి జ్ఞానానికి శిరస్సు వంచి నమస్కారం చేస్తున్నా. ఆదిశంకర్ లాంటి ఒక సంశయం లేని స్థితిలో జీవించిన మనవుడు ఈ భూమి మీద చాలా అరుదు. అంత చిన్న వయసులో అన్ని అద్భుతమైన విషయాలు ప్రవచించి దాన్ని అర్థం చేసుకొని దాని మీద వ్యాఖ్యలు రాసి, భాష్యాలు రాసి. నెక్స్ట్ మాండుక్య ఉపనిషత్తు కూడా చాలా బాగుంటుంది ఆదిశంకర్ల వారి భాష్యం. అట్లాంటి అద్భుతమైనటువంటి వ్యక్తిని మనం తలుచుకోవడం కూడా ఒక అదృష్టం. పోల్చుకోవడం కాదు, తలుచుకుంటే చాలు. ఊరికే తలంపుగా కాదు, మన జీవితకాలం తలుచుకొని పూజలు చేయడం అట్లా కాదు. ఆహ్ సచ్ బ్యూటిఫుల్ అంటే అతను చెందిన ఈ అంతరిక్షానికి నేను చెంది ఉన్నాను.
అతను గ్రహాంతరవాసి, నేను గ్రహాంతరవాసి, మీరు గ్రహాంతరవాసులు. దేంట్లో ఇరుక్కోకండి ప్లీజ్. ఈ బంధాల్లో, ఈ ఈ పనికిరాని మమతలు, అనురాగాలు అనే పిచ్చ పిచ్చి విషయాలు ఇరుక్కోకండి. ఇది సలహా కాదు, ఇరుక్కుంటే సస్తారు మీరు. జీవితంలో లిబరేట్ అయ్యే అవగాహన తెచ్చుకొని లిబరేట్ అయిపోయి అన్ని పనులు హాయిగా చేసుకుంటూ చక్కగా భోజనాలు చేస్తూ ఎవ్వరికీ అంటకూడదు, అందరితో ఉండాలి. నాకు శంకర్ల ద్వారా అర్థమైంది అది. సో మరొక్కసారి శంకర్ను శంకర్ల వారిని స్మరించుకొని, స్మృతి శృతి పురాణానాం ఆలయం కరుణాలయం అవతార వరిష్ఠాయ శంకరం లోకశంకరం. ఇక్కడి నుంచే మీ అందరికీ శిరస్సు వంచి నమస్కారం చేస్తున్నా. నిర్ద్వంద్వంగా అంగీకరించండి. సరస్సు వయసు.